యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ ఇండైజెషన్ ఇష్యూస్ అండి, ఈ ఇండైజెషన్ అని కొంతమంది పొట్ట బ్లోటింగ్గా ఉందని చెప్పేసి, కొంతమందికి gastric problem లైక్ ఎలా ఉంటుందంటే తేన్పులు, పుల్లటి తేన్పులు వస్తున్నాయని, కొంతమందికి డయాఫ్రమ్ అంటే మనం తిన్న తర్వాత మన పొట్ట పైభాగం దగ్గర మంట, విపరీతమైన బరువుగా అనిపించడము, సో కొంతమంది క్యా గ్యాస్ కింద నుంచి రిలీజ్ అవ్వడం, ఇవి చాలా కామన్గా ఉంటాయి. వీటన్నిటికీ రీజన్ ఏంటి? ఇండైజెషన్. అంటే మనం తిన్నది అది డైజెషన్ కాకుండా అరగకపోవడం వల్ల వచ్చే ఇష్యూస్ అవన్నిటిని మనం gastric problems అని, గ్యాస్ట్రైటిస్ అని. ఒకవేళ gastric problem అధికమైతే గ్యాస్ట్రైటిస్ అంటే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది లోపల. ఇవన్నీ మేజర్ రావడానికి కారణం ఏంటంటే because of life style కరెక్ట్గా లేకపోవడం వల్ల. మనం బాగా గమనిస్తే ఇలాంటి కైండ్ ఆఫ్ కంప్లైంట్స్ ఇర్రెగ్యులర్గా తినే వాళ్ళలోనే ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో by seven thirty to eight thirty మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేయాలి. సో బ్రేక్ఫాస్ట్ చేస్తే ఈజీగా డైజెస్టివ్ జ్యూస్ ఫ్రెష్గా ఉంటుంది స్టమక్లో, మంచి ఫుడ్ వేస్తే రెండు డైజెషన్ అయిపోయి మన గ్యాస్ ప్రాబ్లమ్స్, ఈ పసరు ఫామ్ అవ్వడము, తేన్పులు రావడము, అంటే కైండ్ ఆఫ్ హెవీనెస్ ఉండడం అనేది జరగదు. మనం తినేది బ్రేక్ఫాస్ట్ టైం చూస్తే నైన్ థర్టీ టెన్ ఓ క్లాక్కి తింటాం. Because ఎందుకంటే లేట్గా తినడము, లేట్గా పడుకోవడము, అది డైజెషన్ కాక నెక్స్ట్ డే మార్నింగ్ మోషన్ అవ్వక, సో ఆ ఇబ్బందుల వల్ల మనకేమవుతుంది, మనం తొందరగా లేచినా సరే మనం తినేటప్పుడు కల్లా నైన్ నైన్ థర్టీ అయిపోతుంది. ఆ టైం తింటే మనకి ఎట్లా అవుతుంది, గ్యాస్ ఫామ్ అయిపోతుంది స్టమక్లో. లంచ్కి వచ్చాక ఇప్పుడు మనం పోనీ నైన్కి తిన్నాం అనుకోండి, లంచ్కి వచ్చాక ఏ టైం అవుతుంది, almost one thirty two thirty three అయిపోతుంది. అట్లీస్ట్ వన్ థర్టీకి తిన్నా బెటరే, టూ థర్టీ త్రీ కూడా తినేవాళ్ళు ఉంటారు. సో ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో అప్పుడు మనం ఏమవుతుంది, మన బాడీలో రెండు గ్రంథులు ఉంటాయని చెప్తాను చాలాసార్లు. ప్యాంక్రియాటిక్ గ్రంథి ఒకటి, గాల్ బ్లాడర్ గ్రంథి అంటే. ఈ రెండు గ్రంథులు డైజెషన్ మంచి ఫ్రెష్ డైజెస్టివ్ జ్యూస్ని సిక్రేట్ చేసి స్టమక్లోకి వేసినప్పుడు మనం ఫుడ్ ఫుడ్ ఇవ్వలేదనుకోండి, అవి రెండు ఏమవుతాయంటే కలిసి పసరు కింద ఒక కైండ్ ఆఫ్ ఇండైజెషన్ ఫ్లమ్ లాగా ఫామ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత డిన్నర్ కూడా మ్యాక్సిమం బై సిక్స్ కల్లా సూర్యోదయం సూర్యాస్తమయం అయిపో లోపల తినేయమంటాను. సో మ్యాక్సిమం ఏం చేస్తారు, అట్లీస్ట్ సిక్స్ సిక్స్ థర్టీ కల్లా డిన్నర్ ఫినిష్ చేయండి అంటే నైన్ టెన్, కొంతమంది మిడ్ నైట్ బిర్యానీలు కూడా తింటూ ఉంటారు. ఎప్పుడైతే లైఫ్ డిస్టర్బ్ అయిపోతుందో, irregular food habits, irregular sleep patterns, అటు ప్రాపర్ వాటర్ తాకపోవడము, సో ఫుడ్లో కూడా చాలా రకాలుగా మనము ఎక్కువగా పులుపులు, కారాలు ఇవన్నీ తీసుకోవడం వల్ల స్టమక్ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. మన బాడీలో ఒక one of the best organ ఏదైనా ఉందంటే స్టమక్. స్టమక్ బాగుండాలి, స్టమక్ బాగాలేకపోతేనే అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు తిన్న ఫుడ్ ఎక్కడికి వెళ్తుంది, పొట్టలోకి వెళ్తుంది. ఆ పొట్టలోకి వెళ్ళి అదే డైజెషన్ అయ్యి, అదే న్యూట్రిషన్, అదే బాడీలోని రిమైనింగ్ చెత్తలాగా మోషన్ ద్వారా బయటకు రావాలి. న్యూట్రిషన్ ద్వారా బ్లడ్లోకి వెళ్ళి బ్లడ్ అంతా బాడీ అంతా సప్లై చేసి ఆర్గాన్స్ అన్ని హెల్తీగా ఉండాలి. అదే న్యూట్రిషన్ జుట్టుకి వెళ్ళి జుట్టు హెయిర్గా హెల్తీగా ఉండాలి, స్కిన్కి వెళ్ళి స్కిన్ హెల్తీగా ఉండాలి. ఇవన్నీ డిస్టర్బ్ చేయడానికి మెయిన్ కారణం స్టమక్. స్టమక్ ఎందుకు డిస్టర్బ్ అవుతుందంటే మీరు ఇర్రెగ్యులర్గా తినడం వల్ల. సో టైంకి తింటే ఇన్ని సమస్యలు రాకుండా కాపాడుతాం. మనం అనుకుంటాం గ్యాస్ ప్రాబ్లమే కదా, ఇండైజెషనే కదా, సో ఓకేలే అనుకుంటాం. ఆ ఓకే అనే negligence it leads to hair fall, skin problems, white hair issues, బొడుగు పెరిగిపోవడము, gastritis ప్రాబ్లమ్స్, రకరకాల సమస్యలు.
ఇండైజెషన్ అని చెప్పి అశ్రద్ధ చేయకండి. ఇండైజెషన్ ఓన్లీ మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య. మనం టైంకి తినకపోతే, మనం ప్రాపర్గా వాటర్ తాకపోతే, అట్లీస్ట్ ఎవ్రీ వన్ hour మనం everyday morning one hour yoga కూడా చేయకపోతేనే వస్తాయి ఇష్యూస్. కాబట్టి indigestion issues, gastric problem, gastritis problem అనేవి అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఒకవేళ ఉంటే బెస్ట్ ఇంగ్రీడియంట్ జీలకర్ర. జీలకర్రలో ఎన్ని అద్భుతం, మనం ఇంట్లో కామన్గా యూజ్ చేస్తుంటాం కదా, జీలకర్ర ఎన్ని అద్భుతాలు ఉన్నాయి తెలుసా? మోర్ ఐరన్, రిచ్ ఐరన్ కలిగి ఉన్నది ఏంటంటే జీలకర్ర తెలుసా. యాంటీ ఇన్ఫ్లమేటరీగా, అంటే ఇన్ఫ్లమేషన్స్ రాకుండా, ఇప్పుడు నేను గ్యాస్ట్రైటిస్ అని చెప్పాను కదా, itis is nothing but inflammation. So infections, inflammations రాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. రిచ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అంటే మనకి ఇమ్యూనిటీ బాగా పెరగడానికి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఇంపార్టెంట్, అది కూడా రిచ్గా ఉంటుంది దాంట్లో. సో ఇన్ని రకరకాల, సో హార్ట్ హెల్తీగా ఉండాలన్నా, ఫ్రెష్ డైజెస్టివ్ జ్యూస్ సిక్రియేట్ చేయడానికైనా, సో సూదనింగ్గా ఉండాలన్నా, కడుపులో మంటలు, ఇరిటేషన్స్ ఇవన్నీ తగ్గాలంటే అద్భుతమైన ఇంగ్రీడియంట్ ఏంటి మన ఇంట్లో వండే వాళ్ళలో జీలకర్ర. జీలకర్రని ఒక అర స్పూన్ అంత జీలకర్ర తీసుకోండి, పది పదహైదు ఆకులు పుదీనా ఆకులు వేయండి, లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని తాగండి. ఆ అద్భుతం తాగిన రోజు తాగుతూ తాగుతుంటే టెన్ ఫిఫ్టీన్ డేస్లో గ్యాస్ట్రైటిస్, ఇండైజెషన్స్, అధిక బరువు ఉంటే అధిక బరువు తగ్గించి హార్ట్ హెల్తీగా ఉంచడానికి అండ్ మన బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గించడానికి ఒక అద్భుతమైన ఇంగ్రీడియంటే, మంచి ఔషధ గుణాలున్న సీడ్సే కుమిన్ సీడ్స్, అవే జీలకర్ర. సో జీలకర్రని మనం జీలకర్రతో పాటు ఒక అర స్పూన్ అంత జీలకర్ర, ఇరవై ఆకులు పుదీనా, పుదీనాలో మంచి ఆక్సిజన్ ఉంటుంది. ఈ రెండింటిని నీళ్ళు వేసుకొని లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకుని ఎర్లీ మార్నింగ్ బ్రష్ అయిన తర్వాత ఈ వాటర్ తాగండి. మీ gastric problems, బరువు తగ్గడానికి అన్నిటికీ బెస్ట్ సొల్యూషన్. ఇంకా కాన్స్టిపేషన్, క్రానిక్గా ఎవరికైనా మోషన్ అవ్వకపోయినా కూడా జీరా పుదీనా వాటర్ తాగితే మోషన్ అవ్వడానికి కూడా చాలా ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో కాబట్టి ఇవి తాగడము, రెగ్యులర్ యోగా చేసుకోవడము, throughout the day proper water తాగడము, ఓవర్ థింకింగ్ వదిలేస్తే ఏ సమస్యలు ఉండవు. సో ఖచ్చితంగా సమస్యలు బారి పడకుండా ఉన్న సమస్యని ఇమీడియట్గా తగ్గించడానికి క్యూమిన్ సీడ్స్, అదే జీలకర్ర చాలా యూజ్ అవుతుంది ఇండైజెషన్ వాళ్ళకి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా. ఈ పిగ్మెంటేషన్ అండి, చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఈ పిగ్మెంటేషన్ ఎక్కువైపోయింది, స్కిన్ డ్రై అయిపోవడము. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే చాలామందిలో స్కిన్ ఎలర్జీస్ రావడము, స్కిన్ ఇచ్చింగ్ ఉండడము, ఒకటి కాదు ఎన్నో రకాల సమస్యలు, అన్నీ స్కిన్కి సంబంధించినవే. అసలు ఎందుకు స్కిన్ ఇలా అయిపోతుంది? అసలు ఆడవాళ్ళలో మెనోపాజ్ టైంలో మంగు మచ్చలు రావడము, అండ్ మన ప్రీ మెనోపాజల్ సిమ్టమ్స్లో కూడా కొంతమందికి రకరకాల మంగు మచ్చలు, స్కిన్ లూజ్ అయిపోవడం జరిగిపోతుంటుంది. సో మెచ్యూర్ అవుతున్నప్పుడు పిల్లలు, సో ప్యూబర్టీ టైంలో కూడా వీళ్ళకి ఏంటంటే ఫేస్ మొత్తం పింపుల్స్ వచ్చేయడం, ఇవన్నీ ఫేస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? ఓన్లీ because of gut క్లీన్గా లేకపోవడం వల్ల. గట్ హెల్తీగా ఉందంటే స్కిన్ ఆటోమేటిక్గా గ్లో వస్తుంది.
మనం ప్రాపర్ వాటర్ తాగుతున్నామా లేదా చాలా important, very very important. Coconut oil నేను చాలా కేసెస్లో చెప్తుంటాను, డ్రై స్కిన్ ఉన్నా సో ఆయిలీ స్కిన్ ఉండే వాళ్ళు కొద్దిగా లిమిట్గా యూజ్ చేసుకుంటాము. నార్మల్ హెల్దీ స్కిన్ ఉన్నా సరే అట్లీస్ట్ మనము అది ఆయిల్తో అప్లై చేసుకోవడము, ఆయిల్ అప్లై చేసుకొని బాడీ అంతా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ టైం ఉంటే ఉంచుకొని కొద్దిగా ఎండ కూర్చొని కొద్దిగా యోగా లాంటివి చేసుకొని దాని తర్వాత గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయండి. స్కిన్ ఎప్పుడు డ్రై అవ్వదు అండ్ పిగ్మెంటేషన్ అసలు ఉండదు. మనం అనుకుంటా పిగ్మెంటేషన్ అంటే ఫేస్లోనే వస్తుంది, బాడీ అంతా పిగ్మెంట్ అయి ఉంటుంది. కొంతమందిలో అండర్ ఆర్మ్స్లో పిగ్మెంటేషన్ ఉంటుంది, పెల్విక్ పార్ట్స్లో పిగ్మెంటేషన్ ఉంటుంది, నెక్ దగ్గర పిగ్మెంటేషన్ ఉంటుంది. ఇవన్నీ only because of proper life style లేకపోవడం వల్ల, ప్రాపర్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, ఆయిల్ శుద్ధి లేకపోవడం వల్ల. నేను చాలా వరకు అంటుంటాను ఆయిల్ అప్లై చేసుకుంటా ఉండండి, కొబ్బరి నూనె అండి అల్టిమేట్. స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ not only పిగ్మెంటేషనే కాదు, మనకి ఆల్మోస్ట్ స్కిన్ ఎలర్జీస్ ఉంటుంది. కొంతమంది చాలామందికి దురద ఉంటుంది. లైక్ ఎప్పుడైనా సరే మనం ఎటైనా ఫంక్షన్స్కి వెళ్ళాము, సంథింగ్ ఎటైనా ఇంటికి వెళ్ళాము, అనుకోకుండా వేరే వాళ్ళ టవల్ గాను సంథింగ్ ఎప్పుడో ఒకసారి బై మిస్టేక్గా వాడామనుకోండి, వాళ్ళకి ఏదైనా ఎలర్జీ ఉందనుకో మనకు తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అయిన తర్వాత ఆ ఎలర్జీ ఏదో మెడిసిన్స్ వాడో ఏదో ఒకటి చేసి స్ప్రెడ్ మనం మా ఎలర్జీ తగ్గించుకున్నాం, కానీ దాని తర్వాత వచ్చే మచ్చలు ఉంటుంది చూడండి, అది ఒక పిగ్మెంటేషన్ లాగా నల్ల మచ్చలాగా ఫామ్ అవుతుంటాయి చాలా వరకు. అసలు అవి పోవు. ఎన్నో రకాల క్రీమ్స్, ఆయిల్స్ అన్నీ వాడుతుంటారు, దానికి అసలు సొల్యూషన్ ఉండదు. అసలు ఇవన్నీ ఎందుకు వస్తాయంటే, అసలు ఇవన్నీ రాకుండా మనం మెయింటైన్ చేయాలంటే వారానికి ఒకసారి ఆయిల్ అప్లై చేసేసుకొని కొబ్బరి నూనె మంచిగా మన స్కిన్ హెల్తీగా ఉంటే మనకు అంతకు మించిన ఆనందం ఏముంది. కొద్దిగా ఎండ కూర్చున్నాం అనుకోండి వన్ అవర్ వచ్చాక మంచిగా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసామనుకోండి, దెబ్బకి స్కిన్ సెట్ అయిపోతుంది. అప్పుడు ఏ ఎలర్జీస్ రావు. కొబ్బరి నూనె అండి అది. కోకోనట్ ఆయిల్ కూడా నేను చాలా వరకు చెప్తుంటాను, కోకోనట్ ఆయిల్ని మనం ఎంత యూజ్ చేస్తుంటామో కొబ్బరి వాటర్ని కూడా మనం కొబ్బరి బొండం వాటర్ తెచ్చుకొని వారానికి ఒకటి లేదా రెండు సార్లు మంచిగా తీసుకోండి. అది కూడా స్కిన్కి చాలా మంచిది, హైడ్రేటెడ్గా ఉంటుంది. నేను చాలా కేసెస్లో పిగ్మెంటేషన్ ఫేస్కి చాలా ఉందంటే కొబ్బరి మనం కొబ్బరి బొండం నీళ్ళు తెచ్చుకొని, మన అది కొబ్బరి నీళ్ళు తెచ్చుకొని ఆ కొబ్బరి నీళ్ళని ఐస్ ట్రేలో వేసేసేయండి. ఐస్ ట్రేలో వేసిన దాన్ని డైలీ ఒక ఐస్ ట్రేలో వేసేసుకొని డైలీ పొద్దున సాయంత్రం ఒక ఐస్ క్యూబ్ని, కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్ని తీసుకొని ఫేస్కి అంతా అప్లై చేసుకోండి. లేదు ఇంకా బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే ఒక బౌల్లో వాటర్ తీసుకోండి, కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్స్ నాలుగైదు ఐస్ క్యూబ్స్ అందులో వాటర్ వేసుకొని ఫేస్ని డిప్ చేయండి. ఆ పఫీనెస్ తగ్గుతుంది, చాలా గ్లో వస్తుంది. అదే మనం కొబ్బరి నీళ్ళతో చేసుకున్న ఐస్ క్యూబ్ ఫేస్కి అప్లై చేయండి పొద్దున సాయంత్రం ఒకసారి, పిగ్మెంటేషన్ తగ్గుతుంది. మంగు మచ్చలు కూడా చాలా మంచిది. అండ్ వాటితో పాటు ఇంటేక్ ఆఫ్ వాటర్, అది అప్లై చేసుకుంటే సరిపోతుంది అంటే ఇంటేక్ ఆఫ్ వాటర్. అండ్ అద్భుతం ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ స్కిన్కి చాలా మంచిది. అండ్ క్యారెట్, బీట్రూట్, ఉసిరికాయ జ్యూస్. చాలామంది చెప్తుంటారు పిగ్మెంటేషన్ ఎక్కువ ఉందనుకోండి ఫుడ్ రూపంలో ఇంకేమైనా చెప్పండి మేడం అంటుంటారు. కోకోనట్ ఆయిల్, కోకోనట్ వాటర్ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో, ఒక పావు క్యారెట్, పావు బీట్రూట్, ఇంత ఉసిరికాయ ముక్క, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని వేస్తే ఇక పుదీనాకులేండి ఇంకా బాగుంటుంది. ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి గుజ్జంతా పిండేసి డైలీ ఒక గ్లాస్ జ్యూస్ తాగండి.
మనం ఎప్పుడైతే పిగ్మెంటేషన్కి ఇవి అవి అప్లై చేసుకుంటామో దానికంటే ఇంపార్టెంట్ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది ఫుడ్కి. ఈ ఫుడ్ని మనం ఎక్కువగా తీసుకొని ప్రతిరోజు ఒక్క స్పూన్ పంకిన్ సీడ్స్ తీసుకోండి. ఇంతే, ఈ రెండు పర్ఫెక్ట్గా చేయండి. అండ్ ప్రాపర్ వాటర్ ఇంటేక్ తీసుకోండి, ఆటోమేటిక్గా పిగ్మెంటేషన్ పోతుంది. సో పిగ్మెంటేషన్ అని చెప్పి రకరకాల ఆయిల్స్, రకరకాల క్రీమ్స్, ఇప్పుడు ఏదన్నా ఒక బ్రాండ్ కనపడుతుంది ఏదైనా ఛానల్లో అంటే మనం ఏదైనా టీవీలో మనం అది ఎంత కాస్ట్ ఉందో చూసుకోం, జస్ట్ ఆ ఆర్టిఫిషియల్ అని మనకు కూడా తెలుసు. సో ఆర్టిఫిషియల్ అని మనకు తెలుసు అంటే ఆ ఆపోజిట్ పర్సన్ ఎవరైతే వాడుతున్నారో వాళ్ళకు కూడా అంత ఇంపాక్ట్ ఉండదని మనకు కూడా తెలుసు. కానీ మనము ఆ న్యాచురల్ గ్లోని బయట నుంచి చూసేసి కొనేస్తూ ఉంటాం రకరకాలవి. నేను ఇప్పుడు చాలామంది పిల్లల అమ్మాయిల్లో యంగ్స్టర్స్ చాలామంది వస్తుంటారు పిగ్మెంటేషన్ ఉందని. వచ్చినప్పుడు నేను ఫస్ట్ ఈ క్రీమ్ వాడారంటే వాడేసాం, అలాగే ఆల్మోస్ట్ నాలుగు ఐదు బ్రాండ్లు చెప్పేస్తారు మనకు వాడేసామని. నేను ఏమంటారంటే వాటన్నిటికంటే ఇంపార్టెంట్ మంచి కొబ్బరి నీళ్ళు తెచ్చుకొని ఐస్ క్యూబ్లు చేసుకొని పొద్దున మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట కుదిరితే అప్లై చేసుకోండి, లేదంటే టూ రెండు పూటలు సరిపోతుంది. ఫేషియల్ యోగా ఉంటుందండి, చాలా మంచిది. ఏది అప్లై చేసినా సరే కొబ్బరి నూనె అప్లై చేసుకోమంటున్నాను కదా, మా మనం మార్నింగ్ పూట ఫేస్కి కానీ బాడీకి కానీ అప్లై చేసే ముందు ఫేస్కి పర్టికులర్గా మనం టూ ఫింగర్స్ ఉంటాయి కదా, ఈ టూ ఫింగర్స్ని ఇక్కడ పెట్టి ఇక్కడ పుల్ చేయండి, మంచిగా ఇలా పుల్ చేయండి, చాలా ఇంపాక్ట్ ఉంటుంది. పుల్ చేయండి. మళ్ళీ ఈ ఫింగర్స్ ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి తీసుకొని ఇక్కడ వరకు మంచిగా ఇలా ఇలా మంచిగా ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మంచిగా పుల్ చేయండి. దాని తర్వాత ఈ ఫింగర్ ఉంది కదా, లిప్ కింద నుంచి తీసుకొని పైకి ఇలాగా మంచిగా ఒక ట్వంటీ టైమ్స్. మళ్ళీ ఐస్ దగ్గర నుంచి తీసుకొని clock wise, anti clock wise. తర్వాత ఫోర్ హెడ్ దగ్గర ఇలా ఇలా అనుకోవడం, తర్వాత బెలూన్ లాగా చేసి టూ ఫింగర్స్ పెట్టి ఇలా ప్రెస్ చేయడము, తర్వాత ట్యాప్ చేసుకోవడం ఫేస్. బెస్ట్ థింగ్స్ అండి. మనం చెప్తున్నాం కదా ఫుడ్ పరంగా మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో, ఫేస్లో ఆ గ్లో రావాలన్నా ఫేస్ ఒక టైట్నెస్ ఉండాలి, యంగ్గా ఉండాలి, యాంటీ ఏజింగ్గా ఉండాలన్నా సరే ఫేషియల్ యోగా చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఆ ఫేషియల్ యోగా ఇప్పుడు మనం చెప్పిన సింపుల్ సింపుల్ టెక్నిక్స్ చేసుకుంటూ మంచిగా మంచిగా నీళ్ళు బాగా తాగాలి. మనం ఎన్ని టెక్నిక్స్ చేసుకోండి అది కొన్ని రోజుల వరకే. అదే నీళ్ళు ప్రాపర్గా తాగుతూ ఫుడ్ మంచిగా తీసుకుంటూ వెజిటబుల్స్ ఆకుకూరలు బాగా తీసుకుంటూ and very important carrot beetroot ఉసిరికాయ జ్యూస్ కంపల్సరీ తీసుకోవాలి. దానివల్ల హెయిర్కి మంచిది అండ్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఎన్నో రకాల రోగాలు రాకుండా కూడా మంచిది, అండ్ ఎన్నో రకాల క్యాన్సర్స్ రాకుండా కూడా కాపాడుతుంది క్యారెట్, బీట్రూట్, జింజర్. మన జింజర్ వేసుకోవచ్చు, ఉసిరికాయ కూడా వేసుకోవచ్చు. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఉసిరికాయ ఏంటంటే చాలా మంచిది. సో దాంతోపాటు మనకి స్కిన్ కూడా చాలా మంచిది, హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిది ఉసిరికాయ. సో మనం తీసుకుంటున్నాం జ్యూస్, ఇప్పుడు చెప్పినట్టు మూమెంట్స్ చేసుకుంటున్నాం, నీళ్ళు ప్రాపర్గా తీసుకుంటున్నాం. అండ్ పొద్దున్న లేచిన వెంటనే ఒక మంచిగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొబ్బరి నీళ్ళతో చేసిన ఐస్ క్యూబ్ పది పది నాలుగైదు వేసుకున్నా పర్లేదు, దాన్ని ఫేస్ని అలా డిప్ చేయండి. ఒక్క వన్ మంత్ క్రమం తప్పకుండా చూడండి, చేయండి ఖచ్చితంగా. చేసిన తర్వాత ఇదే వీడియో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి డెఫినెట్గా. వన్ డే టూ డేస్ చేసి ఆపేస్తే మాత్రం దాని ఇంపాక్ట్ ఉండదు. Will take time, చేసుకుంటూ ఉంటే బాడీలోకి వెళ్ళాలి, ఫుడ్ డైజెషన్ అవ్వాలి, బ్లడ్ కింద కన్వర్ట్ అవ్వాలి, ఆ బ్లడ్ బాడీ మొత్తం వెళ్ళాలి.
మనం చేసే ప్రతి ప్రొసీజర్ బాడీ మీద ఇంపాక్ట్ ఉండాలి. ఎప్పటి నుంచో సఫర్ అవుతున్న కంప్లైంట్ ఇమీడియట్గా తగ్గదు న్యాచురల్ ప్రాసెస్లో. బట్ ఒక్కసారి తగ్గిందంటే పర్మనెంట్ సొల్యూషన్, మళ్ళీ మళ్ళీ రాదు. సో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి బాధపడే బదులు దానికి ఒక సొల్యూషన్ ఉంది కదా, అది పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. సో ఖచ్చితంగా చేయండి. జంక్ ఫుడ్స్కి చాలా వరకు దూరంగా ఉండాలి ఈ ప్రొసీజర్ చేస్తున్నప్పుడు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir. అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.